హలో అండి, welcome back to our channel MNB Vihas. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా చాలా బాగున్నారు అండ్ ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. మీలో ఎవరైనా మన ఛానల్ ఇప్పుడే ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అండ్ ఇంకా ఈ రోజుటి వీడియోలోకి స్టార్ట్ చేసేస్తే మీ అందరికి ఎలా ఉందో కానీ నాకు మాత్రం లేవటం లేవటమే హడావుడి పరుగుల మీద లేచినట్లే ఉందండి. సో పిల్లల్ని స్కూల్కి పంపించే ప్రతి తల్లి కూడా లేవటం లేవటం వంట ఏం చేయాలి, టిఫిన్ ఏం చేయాలి, వాళ్ళకి ఇప్పుడు ఏం పెట్టాలి, వాళ్ళ స్నాక్స్ బాక్స్ ఏం ప్రిపేర్ చేయాలి, వాళ్ళు తింటారా తినరా, వాళ్ళ స్కూల్ డ్రెస్ రెడీగా ఉందా, ఐరన్ చేసి ఉందా, వాళ్ళ బ్యాగ్లో బుక్స్ అన్నీ పెట్టుకున్నారా, ఇల్లు క్లీన్ చేసామా, వాళ్ళకి కావాల్సినవి అన్నీ సర్దుకున్నామా అని ఇదే టెన్షన్తో లేచినట్లే ఉంటుందండి. అందరికీ ఇలాగే ఉంటుందా, లేదంటే నాకు ఒక్కదానికే ఇలా పంపించే ఈ హడావిడి టెన్షన్లో మళ్ళీ చిన్నోడు ఉన్నాడు కదా, వాడు లేచి ఇంకా గొడవ మొదలు పెడతాడనమాట.
వాడి స్కూల్కి
వాడిని ఎత్తుకోవటమో, లేదంటే ఏమన్నా పెట్టటమో, లేదంటే మోషన్కి వెళ్ళటమో, ఇలా ఏదో ఒకటి అడ్డం పెడుతూనే ఉంటాడనమాట. లేదంటే కొంచెం ఏదన్నా తడుంటే చాలు పడిపోతాడు. అదొక ఏడుపు. ఈ గోలంతా 9 వరకు హడావిడిగా ఉంటుందన్నమాట మా ఇంట్లో. ఈ హడావిడి గోలకి మా వారు మధ్యలో లేచి, మీరు స్కూల్కి వెళ్తున్నారా లేదంటే ఏదన్నా ఒక 10 రోజులు ట్రిప్కి వెళ్తున్నారా, ఈ గోల ఏంటి అని అనుకుంటూ లేస్తారనమాట. సో ఇంకా ఇంత హడావుడిలో వాడికి టిఫిన్ రెడీ చేసి ఒక పక్కన వాడికి పెడుతూనే లంచ్ కూడా ప్రిపేర్ చేసి బాక్స్ అయితే సర్దేస్తున్నాను అనమాట. ఈ బాక్స్ పెట్టేటప్పుడు మళ్ళీ మమ్మీ నాకేం కూర పెట్టావు, పొటాటో అని చెప్పాను అనుకో, నాకు ఈరోజు పొటాటో వద్దు, నాకు లేడీస్ ఫింగర్ కావాలి, నువ్వు నాకు పొటాటో పెట్టావంటే నేను తినను, మళ్ళీ నాకు డిమాండ్, నన్ను బెదిరించడం చేస్తాడనమాట. ఇంక వాడిని 2 తిట్లు తిట్టి తింటే తినరా, లేకపోతే బాక్స్ ఇట్లాగే తెచ్చేసేయి, ఈసారి మీ మేడంకి చెప్తాను, మీ మేడం కొట్టి పెట్టిద్ది అంటే ఇంక సైలెంట్గా పెట్టుకుంటాడనమాట. ఇంకా ఈరోజు స్నాక్స్లోకి వచ్చేసి అత్తయ్య ఈరోజు పన్విత్ కోసం ఇట్లాగే యాపిల్ని కట్ చేస్తున్నారనమాట. యాపిల్ని ఎలా కట్ చేస్తే పిల్లల స్కూల్ బాక్స్లోకి ఎక్కువగా అంటే వాళ్ళకు 10 లేదంటే 10:30కి అట్లాగా స్నాక్స్ బ్రేక్ ఉంటుంది కాబట్టి మనం మార్నింగ్ 8:30కి అట్లాగా కట్ చేసి పెడతాము. అది నల్లగా అయిపోతుంది కదా. సో అట్లా నల్లగా అయిపోకుండా ఉండాలి అంటే ఎలా కట్ చేయాలి, ఎలా వాటిని మనము బాక్స్లో పెట్టాలి అనేది ఈరోజు మా అత్తయ్య మీకు చూపిస్తున్నారు. సో ఇట్లాగా యాపిల్ కట్ చేసుకోవడానికి మా ఇంట్లో యాపిల్ కట్టర్ ఉంటుందన్నమాట. ఇది ఎంత అన్ని సూపర్ మార్కెట్లో ఇప్పుడు మనకు దొరుకుతూ ఉందన్నమాట.
బజార్లో
లేదంటే ఏదన్నా స్టీల్ కొట్లకి లేదంటే ప్లాస్టిక్ కొట్లకి వెళ్ళామనుకోండి, అక్కడ దొరుకుతుంది ఈజీగా. యాపిల్ కట్టర్ అంటే మనకి ఒక 40 రూపాయలు 50 రూపాయలు తీసుకుంటారు. ఇదైతే 50 రూపీస్. నేనైతే ఒక ప్లాస్టిక్ షాప్లో తీసుకున్నాను అనమాట.
ఇది మనకి బ్లేడ్స్ వస్తాయి కదా! చక్కగా నీట్‌గా పీసెస్ అన్నీ కట్ అయిపోతాయి. అలాగే మధ్యలో సీడ్ ఉంటుంది కాబట్టి వాటికి సీడ్స్ ఉన్నంత వరకు వచ్చేస్తదనమాట. మీకు చూస్తే అర్థమై ఉంటుంది. ఫ్లేవర్ లాగా కట్ అవుతుంది. సో, ఇట్లాగ యాపిల్‌ని కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఏదన్నా ఒక గిన్నెలోకి వాటర్‌ని తీసుకోవాలి. వాటర్‌ని తీసుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా హనీని వేస్తున్నాము. లేదు అంటే ఒక అరచెక్క నిమ్మరసంనైనా వేసుకోవచ్చు. నిమ్మరసం వేస్తే పుల్లగా ఉంటుంది కాబట్టి, అదే హనీ వేస్తే పిల్లలకి హెల్తీ ప్లస్ ఇది స్వీట్‌గా ఉంటుంది. అండ్ యాపిల్ నల్లగా అయిపోకుండా ఉండటం కోసం మెయిన్‌గా మనం ఇది ఏస్తున్నామనమాట. ఇట్లా వాటర్‌లో డిజాల్వ్ చేసేసేయండి. ఇది మొత్తం కరిగిపోతుంది కదా హనీ. సో, ఇప్పుడు దీంట్లో మనము యాపిల్ పీసెస్ అన్నిటిని వేసుకోవాలి. ఇట్లా వేసి ఒక 2 నిమిషాలు అలాగే వదిలేసేయండి. అలా వదిలేస్తే మనకి ఆ హనీ అంతా కూడా ఒక లేయర్ లాగా యాపిల్ మీద ఫామ్ అయిపోయి, అది మనకి నల్లగా అయిపోకుండా ఉంటుంది. సో, ఇట్లాగా మనము బాక్స్‌లో పెట్టుకునేటప్పుడు పైన చెక్కు తీయలేదు కదండీ అంటారేమో, నేను పైన నీట్‌గా వ్యాక్స్ అంతా క్లీన్ చేసేస్తాను సాల్ట్ పెట్టి. లేదు అంటే తీస్తాను. ఇట్లాగా బాక్స్‌లో పెట్టేటప్పుడు కొంచెం ఎక్కువ సేపు మనకి నల్లగా అయిపోకుండా ఉండాలి కాబట్టి నేను దాని మీద పీల్ తీయను. ఒకవేళ ఇంట్లో తినేటట్లు అప్పటికప్పుడు తినేటట్లయితే నేను దాని పైన పీల్ తీస్తాను. పీల్ తీస్తే నల్లగా అయిపోతుంది. మళ్ళీ వాడు తినడనమాట. అందుకే నేను పీల్ తీయకుండా పెడతాను. పీల్ తీయకుండా పెట్టేటప్పుడు నీట్‌గా శుభ్రం చేసి పెడతా అనమాట. వ్యాక్స్ అంతా పోయేలాగా క్లీన్ చేసి పెడతాను. ఇదిగోండి ఇంకా వాటిని పీసెస్‌ని నేను బాక్స్‌లో పెట్టేస్తా అనమాట. ఆ తర్వాత ఇంకా ఇక్కడ నేను పన్విత్‌ని రెడీ చేస్తున్నాను. వాడు తింటూనే ఉంటాడండి. నేనెప్పుడో 8కి వాడికి టిఫిన్ పెట్టి పెడతానా, 8:45 వరకు తీసుకెళ్ళే అంత వరకు వాడు తింటానే ఉంటాడనమాట. అది ఒక్క ఇడ్లీ లేదు 2 ఇడ్లీ లేదంటే ఒక్క దోస అంతే. ఇంక వాడు అంతకన్నా ఎక్కువ తినడు. ఒక్క పూరి లేదంటే ఒక్క చపాతీ, 2 గారె ఇంతకన్నా ఒక్క ముక్క కూడా ఎక్కువ తినడనమాట. అది కూడా గంట సేపు తింటానే ఉంటాడు. ఇంకా వాడికైతే టిఫిన్, లంచ్, స్నాక్స్ అన్నీ పెట్టేసి ఇంకా స్కూల్‌కైతే పంపిస్తున్నానా. బిశ్వ అయితే వాడెనకాలే తిరుగుతాడనమాట వెళ్ళేదాకా. వాళ్ళ డ్యాడీ వెళ్ళినా అస్సలు ఏడవడు కానీ, వాళ్ళ అన్నయ్య వెళ్ళేటప్పుడు మాత్రం అరుస్తాడు. నేను కూడా వెళ్తా అంటాడనమాట. ఈరోజు లంచ్ బాక్స్ వాడే తీసుకెళ్తాడంట. చూడండి నా చేతిలో నుంచి లాక్కోవాలని ఎలా చూస్తాడో. అయితే నేను ఈ లంచ్ బ్యాగ్స్ మీషోలో తీసుకున్నానండి. 2 వచ్చేసి 200. అస్సలు క్వాలిటీ బాలేదనమాట. క్వాలిటీకి తగ్గట్టుగానే ఉంది ఆ రేటు కూడా. సో, ఏదో చీప్‌గా వస్తుంది, తక్కువకొస్తుంది అని తీసుకున్నానా, క్వాలిటీ అస్సలు బాలేదు. సరే వాడుకున్నన్ని రోజులు వాడదాంలే అన్నట్టుగా ఇంక వాటిని తీసి వాడుతున్నాను. 2 ఆఫర్‌గా 2 వస్తున్నాయనమాట. అందుకే నేను 2 తీసుకున్నాను. నాకు అంతగా క్వాలిటీ అయితే నచ్చలేదు. అందుకే మీతో కూడా షేర్ చేయలేదనమాట వాటిని. నేను జస్ట్ ఇప్పుడు వాటి గురించి చెప్తున్నాను. మీషోలో అన్ని ప్రొడక్ట్స్ బాగుండవు. ఓన్లీ కొన్ని వాటికే మనకి బావుంటాయి.
సో, నేను ఎక్కువగా అసలు మీషోలో ఏమీ పర్చేస్ చేయననమాట. కావాల్సినవన్నీ కూడా మాకు లోకల్‌లోనే అన్నీ దొరుకుతాయి. వెళ్ళి షాప్‌కెళ్ళి పర్సనల్‌గా నేనే కొనుక్కుంటాను. ఇదిగోండి ఇంకా వాళ్ళ అన్నయ్య ఎళ్ళిపోయాడు కదా! వాళ్ళ నానమ్మ పూజ చేసే టైము. అయితే వీడే కూర్చొని ముందుగా వీడే పూజ చేస్తున్నాడనమాట. చూడండి ఎంత బుద్ధిమంతుడిగా ఎళ్లి కూర్చున్నాడో. వీడు చూడటానికి బుద్ధిమంతుడిగా ఉన్నాడు కానీ వీడు చేసే ప్రతి పని కూడా కృష్ణుడిలాగే చేస్తాడనమాట. అంత గొడవ చేస్తాడు. ఎంత గొడవ చేసినా కానీ తల్లికి ఎంత క్యూట్‌గా అనిపిస్తాడు కదా! నాకు కూడా వీడు చేసే ప్రతి పని చాలా క్యూట్‌గా అనిపించిద్ది.
కానీ
వీడు చేసే అల్లరి వల్ల నాకింకా డబుల్ టైం పట్టిద్దనమాట వీడి దగ్గర. కాసేపు అట్లాగే వాడితో కూర్చొని ఆడటము, ఇదిగోండి ఇట్లాగా వీడియో షూట్ చేసుకోవటము, మాట్లాడటము ఇట్లా జరుగుతూ ఉంటుందనమాట. సరే ఇంకా ఈరోజు లంచ్‌లోకి స్పెషల్‌గా నేను ఒక రైస్‌ని చేయబోతున్నాను. అయితే ఇది మార్నింగ్ పన్విత్‌కి లంచ్ బాక్స్ పెట్టాను కదా! దాంట్లో రైస్ ఉందనమాట. సో, ఇంకా ఇప్పుడు నేను 11 ఆ టైం అవుతుంది. ఇంకా నేను ఏదన్నా స్పెషల్‌గా చేసుకొని తిందాము అనేసి ఇదిగోండి ఇట్లాగా ఎగ్ రైస్‌ని చేస్తున్నాను. ఇది నేను ఇంట్లో రెగ్యులర్‌గా చేసుకుంటానే ఉంటామండి. మాకు చాలా ఇష్టం అనమాట. అయితే నేను ఇంతకుముందు ఇది షార్ట్స్‌లో పెట్టినప్పుడు 2 మిలియన్ వ్యూస్ ఎళ్ళాయి. అప్పుడు చాలా కామెంట్స్ వచ్చాయన్నమాట. ఇట్లా డైరెక్ట్‌గా ఎగ్ కలిపేస్తే నీచు వాసన వస్తుంది కదా! ఇది బ్యాడ్ స్మెల్ వస్తుంది, సరిగ్గా వేగదు, లేదంటే టేస్ట్ అస్సలు బాగోదు అంటున్నారు. టేస్ట్ బాగోకుండా నేను ఎందుకు తింటానండి? లేదు అంటే వాసన వస్తుంది అంటే అసలు మేము ఎందుకు షేర్ చేస్తా చెప్పండి? అట్లా ఏమీ ఉండదు. చాలా బాగుంటుందన్నమాట. అందుకే నేను మళ్ళీ మళ్ళీ ఇదే ఇంట్లో రెగ్యులర్‌గా చేసుకుంటూ ఉంటాను. సో, ఇప్పుడు రైస్ ఎక్స్ట్రా ఉంది కదా అనేసి నాకు కూడా కొంచెం ఆకలిగా అనిపించి నేను ఇంకా ఈ ఎగ్ రైస్ని అయితే చేసుకుంటున్నాను. ముందుగా రైస్లోకి 2 ఎగ్స్ని వేసేసుకొని అందులో కొంచెం పుదీనా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసేయండి. ఇప్పుడైతే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి మీకు నచ్చిన వెజిటేబుల్స్ ఏమైనా వేసుకోవచ్చు. క్యారెట్, బీట్రూట్, క్యాప్సికమ్ ఇట్లాగా ఆనియన్స్, పచ్చిమిర్చి ఇలా మీకు నచ్చినవి ఏమైనా వేసుకోవచ్చు. నేనైతే సింపుల్గా ఆనియన్, పచ్చిమిర్చి అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని వేయించుకుంటున్నాను. ఇవి సన్నగా కట్ చేసుకోండి, తినేటప్పుడు బాగుంటుంది. ఇది మరీ ఎక్కువగా ఎర్రగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ నార్మల్గా మనకి ఆనియన్స్ అన్నీ మెత్తగా కుక్ అయిపోతే సరిపోతుందన్నమాట. ఇవన్నీ కలర్ చేంజ్ అయిపోయి చక్కగా వేగిన తర్వాత మనం ముందుగా ఎగ్ రైస్ని మిక్స్ చేసుకున్నాం కదా, దాన్ని డైరెక్ట్గా ఈ ఆనియన్స్లో వేసేసేయండి. ఇట్లా వేసి బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఎంత మిక్స్ చేయాలి అంటే మనకి ఇప్పుడు అన్నం కలుపుకున్నాం కదా, అది కొంచెం ముద్దగా తడిగా ఉంటుంది. ఇది మొత్తం ఫ్రై అవ్వి అన్నం అంతా పొడి పొడిగా వస్తుంది, కలర్ చేంజ్ అవుతుంది రైస్. అందాక మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకుంటూ ఉంటే మంచి అరోమాతో మంచి టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనము ఈ రైస్ అంతా వేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోకి మనం స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. ముందుగా దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. కన్ఫర్మ్గా వేయండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ అలాగే కారంని వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇందులోనే కొంచెం పసుపును కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇట్లా బాగా మిక్స్ చేసుకుంటూ మనము లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం వేరే పని చేసుకుంటూ మళ్ళీ దీని దగ్గరకు వచ్చి కలుపుకుంటూ అట్లాగా ఒక 10 to 15 minutes time పడుతుంది అనుకోండి. లో ఫ్లేమ్లో మనము మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది. సో ఇట్లా బాగా కలిపేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకుంటూ ఉన్నారు అంటే రైస్ ఎగ్ బాగా కలిసిపోయి కుక్ అయిపోయి ఈ రైస్ కూడా చక్కగా పొడి పొడిలాడుతూ ఉంటుందన్నమాట. ఎంత బాగుంటుందో తినడానికి. చాలామందికి ఇది చూడటానికి నచ్చదేమో, ఒక్కసారి ట్రై చేయండి. కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అయినా కానీ భలే టేస్ట్ ఉంటుంది. చాలా చాలా నచ్చుతుంది. మీరు మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నాను అంటే అంత రుచిగా ఉంటుంది కాబట్టి. ఇదిగోండి చూసారు కదా, అన్నీ చక్కగా కలిసిపోయి బాగా ఫ్రై అయిపోయి రైస్ కూడా బాగా పొడి పొడిలాడిపోతుంది కదా. ఇప్పుడు ఇందులోకి మీకు నచ్చితే పుదీనా లేదంటే కొత్తిమీర ఏదైనా కానీ వేసుకొని మిక్స్ చేసుకోండి. ఇంక ఇట్లాగా మిక్స్ చేసుకొని వేడి వేడిగా తిన్నారు అంటే ఆహా అనాల్సిందే. ఎందుకంటే ఇది కొంచెం కొత్త రెసిపీ కదా, మీరు తప్పకుండా బాగా నచ్చుతారు. నాకు ఫస్ట్లో ఇది చేసినప్పుడు ఈ రెసిపీ ఎలా ఉంటుందో అని అనుకున్నాను, కానీ చేశాక చాలా యమ్మీగా ఉంది. ఇలాంటి రెసిపీ మీరు యూట్యూబ్లో ఎక్కడా చూసి ఉండరు. నేనే ఫస్ట్ టైం ట్రై చేసి అండ్ నేనే షేర్ చేసింది ఫస్ట్ టైం. అందుకే నాకు అన్ని వ్యూస్ వచ్చాయి, 2 మిలియన్ వ్యూస్. సో చాలా బాగుంటుంది, ట్రై చేయండి ఒకసారి. చూసారు కదండి ఈ రోజుటి వ్లాగ్ని నేను ఇలా షూట్ చేసుకున్నాను అనమాట. మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then keep smiling, take care and bye.